ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ, మేము వచ్చేసి ఇక్కడ వరంగల్ నుంచి వచ్చేసాం.
ఓకే. బిగ్ బాస్ చూస్తున్నారా డైలీ?
డైలీ చూస్తాం bigg boss.
Okay.
Day one నుంచి చూస్తూనే ఉంటాం మేము.
ఓకే.
ఇప్పుడు సీజన్ వన్ నుంచి సెవెన్ దాకా చూస్తూనే ఉన్నాం.
ఈ సీజన్ ఎలా ఉందనుకుంటున్నారు?
సో ఈ సీజన్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకంటే అమర్దీప్ కానీ ప్రశాంత్ కానీ కొట్లాడుకోవడం, సో బిగ్ బాస్కి ఒక రేంజ్ హైప్ రావడం కానీ చాలా బాగుంది.
ఓకే. అంటే ఇప్పుడు దీంట్లో అంటే ఫేక్ అనేది ఉందా ఆటలో ఏమైనా?
ఆ, మన అమర్ది వచ్చేసి చాలా ఫేక్ ఉంది. సో పల్లవి ప్రశాంత్ది ఓకే పర్లేదు.
హ్మ్.
సో బిగ్ బాస్కే బాస్ లాగా మా shivaji గారు టైటిల్ విన్నర్ కూడా ఆయనే.
హ్మ్. హ్మ్.
ఒకవేళ టైటిల్ విన్నర్ కనుక ఆయన ఇవ్వకపోతే స్టార్ మా అద్దాలు పగిలిపోతాయి.
హ్మ్.
బిగ్ బాస్ కూడా నెక్స్ట్ నుంచి ఎవడు చూడ్డు, బిగ్ బాస్ సెట్ పీకేస్తారు.
హ్మ్. ఓకే.
రాళ్ళ వర్షం కురుస్తుంది స్టార్ మా మీద అయితే కన్ఫామ్. అది మేము
అంటే shivaji కొంచెం వీక్ అయిపోయింది లాస్ట్‌కొచ్చేసరికి అది అని.
వీక్ అంటే బిగ్ బాస్ని బిగ్ బాసే నడిపించలేకపోయాడు.
హ్మ్.
బిగ్ బాస్ నడిపించిందే shivaji గారు.
హ్మ్.
సో బిగ్ బాస్ కంటెంట్ ఇవ్వకపోయినా shivaji గారే ఓన్ కంటెంట్ క్రియేట్ చేసి ఇంటి సభ్యులందరితోటి టాస్క్లు చేయించాడు, ఆయనే ఫన్ జనరేట్ చేయించాడు, ఆయనే మొత్తం ఆట ఆడించాడు అనమాట.
ఓకే. అంటే ఇప్పుడు ఇది బిగ్ బాస్ అనేది shivajiకి మళ్ళా సినిమా సినిమాకి ఉపయోగపడుతుందా?
చాలా ప్లస్ అవుతుంది. ఎందుకనంటే ఆయన ఇంతకుముందు సినిమాలు చూస్తే చాలా కామెడీ కానీ చాలా ఎంటర్టైన్మెంట్ చేసేవాడు.
హ్మ్.
అదే ఎంటర్టైన్మెంట్ బిగ్ బాస్లో కూడా చేశాడని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఆయన చేశాడు, అందరితో కూడా చేయించాడు. ఆ టాలెంట్ ఆయనలో ఉంది,
ఇప్పుడు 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 జనరేషన్‌కి కూడా shivaji అనేది తెలిసిపోయింది.
తెలిసిపోయింది. ఆ తెలియని వాళ్ళు ఎవరైతే ఉన్నారో shivaji గారు ఇప్పుడు దేశం మొత్తం తెలిసిపోయింది. సో ఎందుకంటే బిగ్ బాస్ నడిపించాడు కాబట్టి shivaji గారికి టైటిల్ వస్తుంది. మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే రన్నర్ అమర్దీప్, టైటిల్ విన్నర్ వచ్చేసి shivaji గారు అని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందుకని.
అంటే బిగ్